Welcome to seven news Telugu.
Gannavaram Y C P అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన వల్లభనేని వంశీ. భారీగా హాజరైన ప్రజలు, వైసీపీ అభిమానులు, కార్యకర్తలు. వల్లభనేని వంశీ పార్టీ సీనియర్ నాయకుడు దుట్టా రామచంద్రరావు ఆశీస్సులతో, స్నేహితుడు కొడాలి నాని సహకారంతో నామినేషన్ వేశారు. నాలుగోసారి ఎమ్మెల్యేగా నిలబడుతున్నాను. పేదలకు ఆర్థిక స్వావలంబన చేకూరేలా సీఎం పాలన సాగించారు. కేవలం కాగితాలకే పరిమితం కాకుండా చేతల్లో పాలన విప్లవాన్ని చూపించారు. నా సామాజిక బాధ్యతగా అందరూ బాగుండాలనే ఉద్దేశంతోనే వైసీపీలో చేరాను. ప్రభుత్వ పాఠశాలలో సీఎం జగన్ ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టారు. భారతదేశం మొత్తంలో ఏపీ ప్రభుత్వం కరోనా సమయంలో సమర్థవంతంగా పనిచేసింది. కరోనా సాకు చూపి పథకాలు ఆపలేదు. మేధావులు, పెత్తందారులు ఇంకా పథకాలు ప్రభుత్వ సాయం కోసం తమ ఇంటికి వచ్చి ఆర్జించాలని ఆశపడుతున్నారు. నేను టీడీపీలో ఇరవై ఏళ్లు పనిచేశాను. కలలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి మంచి పనులు చేయవచ్చని నాకు తెలియదు. జగన్ సీఎం అయిన కొత్తలో ఈ పథకాలు అన్ని నాలుగు నెలలు ఇస్తారు అన్నారు. తర్వాత పథకాల వల్ల శ్రీలంక అవుతుందన్నారు. ఇప్పుడు జగన్ కంటే ఇంకా ఎక్కువ పథకాలు ఇస్తామంటున్నారు. జగన్ నాణ్యమైన విద్య ఇస్తామంటుంటే చంద్రబాబు నాణ్యమైన నారావారి సారా ఇస్తామంటున్నారు. జగన్ను రక్షించుకోవాల్సిన అవసరం అన్ని వర్గాలకు చారిత్రాత్మక అవసరం. రాష్ట్ర ప్రజలు దశ దిశ మార్చే దమ్ము, శక్తి, సంకల్పం జగన్కు మాత్రమే ఉంది. జగన్ ఉంటేనే పేద, బడుగు, బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుంది. Chandrababu outdated politician. Visakha steel plant మీద, పోలవరం పునరావాసం మీద కూటమి స్టాండ్ చెప్పాలి. పురంధేశ్వరి రాష్ట్రానికి రావాల్సిన హక్కులపైన మాట్లాడాలి. కూటమికి ఎజెండా స్పష్టత లేదు. కూటమి డబుల్ ఇంజన్లోని ఒక ఇంజన్ తూర్పుకు, మరో ఇంజన్ పడమరకు వెళుతున్నాయి.
నిజంగా చేసేవాళ్ళు అనేది. అట్లాగే కరెంటు తీగల మీద బట్టలు ఆరేస్తే ఈ అని కరెంటు తీగల మీద ఉచిత విద్యుత్ ఇస్తే బట్టలు ఆరేసుకోవాలని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు తర్వాత ప్లేట్ ఫిరాయించి నేనే సలహా చెప్పానంటాడు, లేకపోతే కంప్యూటర్ నేనే కనిపెట్టానంటాడు, లేకపోతే ఫోన్ నేనే కనిపెట్టా అంటాడు. జగన్మోహన్ రెడ్డి గారు పిల్లల్ని బాగా చదివించుకోండి, ఇంగ్లీష్ మీడియంలో చదివించండి, ఐబీ సిలబస్ ఇస్తాను, మీ పిల్లలందరినీ బాగు చేసుకోండి అంటే ఈయనేమో తమ్ముళ్ళు సాయంత్రానికి మంచి సరసమైనటువంటి నాణ్యమైన ధరలకి నారావారి సారా పోస్తానంటాడు. ఇక్కడే తెలుస్తుంది కదా ఎవరు దార్శనికుడు ఎవడు దరిద్రుడు అనేది. కాబట్టి అందరూ కూడా ఆలోచించాలి. స్వాతంత్రం వచ్చినటువంటి డెబ్బై సంవత్సరాల కాలంలో ఏ ప్రభుత్వం ఇంత మంచి చేసింది? ఎవరైనా చెప్పారు తప్పితే చేసి చూపెట్టారా? చేసి చూపెట్టిన ప్రభుత్వం, మీ కష్టాలను ఆదుకున్న ప్రభుత్వం, నేను విన్నాను, నేను చూశాను, నేను ఉన్నాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఏ మాట చెప్పాడో దాన్ని తూచా తప్పకుండా చేశాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని రక్షించుకోవాల్సిన అవసరం, జగన్మోహన్ రెడ్డి గారిని సపోర్ట్ చేయాల్సిన అవసరం, జగన్మోహన్ రెడ్డి గారిని రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేయాల్సిన అవసరం పేద బడుగు బలహీన వర్గాలన్నిటికీ కూడా ఉంది. ఆయన ప్రతిరోజు ఏ వర్గాలనైతే దగ్గర చేసుకొని రాజకీయ పరంగా, ఆర్థిక పరంగా, సాంఘిక పరంగా, సామాజిక పరంగా అత్యున్నత పదవులు ఇస్తూ వాళ్ళందరినీ ఎంపవర్ చేస్తా చూస్తున్నారు. ఆ వర్గాలన్నిటికీ కూడా చారిత్రక ఆవశ్యకత. లేకపోతే మళ్ళీ కూడా గతంలో లాగా పెత్తందారుల కాళ్ళ కింద నలిగిపోవటం, వాళ్ళ ఇండ్ల ఇళ్ల ముందు నిలబడటం, జన్మభూమి కమిటీల దగ్గరికి వెళ్ళి పింఛన్లు ఇవ్వండి, రేషన్లు ఇవ్వండి అని బతిమలాడటం, కాళ్ళకు చెప్పులు విడిచి ఆత్మగౌరవం లేకుండా మళ్ళీ పాత రోజులు తిరిగి వస్తాయి. కాబట్టి అందరూ కూడా విజ్ఞప్తితో ఆలోచించాలి. నేనైతే ఇది నాలుగోసారి ఎన్నిక, నేను రెండుసార్లు గెలిచాను. నాకన్నా ముందు ఈ నియోజకవర్గంలో గెలిచిన వాళ్ళు ఐదుగురు శాసనసభ్యులు ఆల్రెడీ బతికున్నారు. నేను ఆరో కృష్ణుడిని నియోజకవర్గంలో. కాబట్టి ఒక నియోజకవర్గంలో నేను మూడోసారి గెలిచినా నాలుగోసారి గెలిచినా ఇది కాదు. కానీ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి రెండోసారి గెలిస్తే ఈ రాష్ట్రం యొక్క పేద బడుగు బలహీన వర్గాల యొక్క దశ దిశ మార్చగలిగిన శక్తి, ధైర్యం, నిర్ణయం తీసుకునేటువంటిది దమ్ము ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఎటువంటి దాన్నైనా ఎదుర్కొని పేద బడుగు బలహీన వర్గాల కోసం ఎన్ని ఇబ్బందులైనా కూడా ఎదుర్కొని ఈ వర్గాలను పైకి తీసుకురాగలిగిన శక్తి ఉన్న నాయకుడు, సంకల్పం ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని సంరక్షించుకోండి. జగన్మోహన్ రెడ్డి గారిని మీరే కాదు, మేమందరం సంరక్షించుకోవాలి, మనందరం సంరక్షించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారిని జనం రక్షించుకోవాలి. కాబట్టి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, ఈ ముఖ్యమంత్రి గారు ఉంటే పేద బడుగు బలహీన వర్గాలు బతుకుతాయి. ఈ ముఖ్యమంత్రి గారు ఉంటే ఈ సంక్షేమ పథకాలు కొనసాగుతాయి. మీరు చూస్తూ ఉన్నారు, ఒకరోజు ఏమంటారు, వాలంటీర్లు అంతా దొంగలు, వాలంటీర్లు ఇళ్ళకెళ్ళి భర్త లేనప్పుడు తలుపులు కొడుతున్నారు, వీళ్ళది ఒక ఉద్యోగమా, మూటలు మోసే ఉద్యోగం, వీళ్ళ సంఘ విద్రోహ శక్తులు, చంద్రబాబు నాయుడు గారి ఆయన తాబేదారులు కానీ ఇన్ని రకాల కామెంట్స్ చేస్తారు. ఎన్నికలు వచ్చేపాటికి మళ్ళీ ఏమంటారు, తమ్ముడు వాలంటీర్లు మీరు భయపడబాకండి, మీకు పదివేలు జీతం ఇస్తా అంటాడు. ముందు రోజు రామోజీరావు గారు మద్య నిషేధం విధించాలి, జగన్మోహన్ రెడ్డి గారు మద్య నిషేధం విధించలేదు అంటాడు. చంద్రబాబు గారు ఏమంటాడు, సాయంత్రానికి తమ్ముళ్ళు బాగా పనిచేసి సాయంత్రానికి ఫుల్ బాటిల్ హాఫ్ బాటిల్ తాగాలంటే నారావారి సారా, నాణ్యమైన సారా నేను సప్లై చేస్తా తమ్ముళ్ళు అంటాడు. కాబట్టి అవుట్డేటెడ్ నాయకుడు. ఆయన ఏం మాట్లాడుతున్నాడో చంద్రబాబు నాయుడు గారికి ఒక స్పష్టత లేదు. ముందు రోజు మాట్లాడిన దానికి వెనక రోజు మాట్లాడిన దానికి చాలా తేడా ఉంటుంది. ముందు రోజు ఒకటి చెబుతాడు, వెనక రోజు ఒకటి చెబుతాడు. ఆయన ఏ రోజైనా కూడా ఈరోజు బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకున్నాడు.
వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి బీజేపీ పార్టీ కానీ వీళ్ళు కానీ చిలకలూరుపేట మహాసభలో ఏమైనా మాట్లాడారా? మా అక్క పురంధరేశ్వరి గారు కానీ, లేకపోతే ఈ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ వైజాగ్ స్టీల్ ప్లాంట్ మీద ఏం చెబుతారు? ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిసి జెండాలు పట్టుకు తిరుగుతున్నారు. దాని మీద పాలసీ చెప్పాలి కదా వైజాగ్ స్టీల్ ప్లాంట్ మీద. పోలవరంలో పునరావాసం గురించి చెప్పాలి కదా వీళ్ళిద్దరూ. కృష్ణపట్నం పోర్టు మీదో, దుగరాజపట్నం పోర్టు మీదో, లేకపోతే ఇంకో పోర్టు మీదో చెప్పాలి కదా. లేకపోతే ఈ రాష్ట్రంలో వీళ్ళు చెప్పేటువంటి సూపర్ సిక్స్లో, సూపర్ సెవెన్లో ఉచిత బస్సు, ఉచిత గ్యాస్ సిలిండరు వేరే బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కూడా చేస్తామని మా అక్క పురంధరేశ్వరి గారు చెప్పాలిగా. అంటే వాళ్ళదొక మోడీ గారు వచ్చి చిలకలూరుపేటలో ఏం చెబుతారు? ఎన్డీఏ ప్రభుత్వం మోడీ కా గ్యారంటీ అంటాడు ఆయన. ఈయనేమంటాడు? Six pack seven pack Chandrababu అంటాడు. ఈ రెండింటిల్లో ఏది కూడా కామన్ లేదు. డబుల్ ఇంజిన్ అంటారు. ఒక ఇంజిన్ ముందుకు లాగుతూ ఉంటుంది, ఒక ఇంజిన్ వెనక్కి లాగుతూ ఉంటుంది. ఎక్కడైనా వాళ్ళ ఎజెండాలో స్పష్టత ఉందా? వాళ్ళ కామన్ ఎజెండా ఉందా? ఇన్ని పార్టీలు కలిసి ఎందుకు పోటీ చేస్తున్నాయి? జనానికి మంచి చేయాలనే ఉద్దేశం ఉండాలి. మంచి చేయాలంటే కలిసి మేమేం మంచి చేస్తామని చెప్పాలి. ఒకళ్ళు తూర్పుకు మంచి చేస్తామంటాడు, ఒకడు పడమరకు మంచి చేస్తానంటాడు. వీళ్ళిద్దరు కలిసి ఏం మంచి చేస్తారు? వాళ్ళకే స్పష్టత లేదు, ఒక ఎజెండా లేదు. కాబట్టి ఇటువంటి పార్టీలు నమ్మకూడదు. ఈ బీజేపీ పార్టీని కానీ, తెలుగుదేశం పార్టీని కానీ, జనసేన పార్టీని కానీ నమ్మకుండా ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాల్సినటువంటి చారిత్రక అవసరం ఉంది. మేమంతా శాసనసభ్యులుగా, పార్లమెంట్ సభ్యులుగా గెలవటం వేరు, స్థానికంగా మా పాత్ర ఉంటుంది. కానీ రాష్ట్రం మొత్తం మీద ప్రభావితం చేయగలిగిన నాయకుడు, కొన్ని లక్షల కోట్ల కుటుంబాల జీవన విధానాన్ని, జీవన ప్రమాణాలని మెరుగుపరచగలిగిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఐదు సంవత్సరాల కాలం మనం చూసాం ఆయన పనితీరు. మళ్ళీ కూడా చేయగలిగిన దమ్మున్న నాయకుడు, సత్తా ఉన్న నాయకుడు, సంకల్పం ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి అటువంటి నాయకుడిని, వయసులో చిన్నవాడైనా కూడా పెద్ద మనసున్న నాయకుడు, పది మందికి పెట్టే నాయకుడు, ఆ సంకల్పం ఉన్న నాయకుడు కాబట్టి ఆయన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉందని నేను మనస్ఫూర్తిగా భావిస్తూ ఈ పార్టీ తరఫున నాకు మరింత సేవ చేసే ఉద్దేశంతో మరొక్కసారి నన్ను సపోర్ట్ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా తర్వాత ఈ నియోజకవర్గంలో రామచంద్రరావు గారి పాప నెక్స్ట్ నుంచి కూడా ఫీల్డ్లో ఉంటారు ఎలక్షన్స్లో.